కోదండపాణి పలుకే బంగారమాయను.
దేవుణ్ణి కేక్ కావాలంటున్నా నువ్వు కాయ.
హాయ్ అండి, welcome to our channel. So ఇదైతే మా శ్రీరామనవమి వ్లాగ్ అనమాట. ఫస్ట్ పొద్దున్న అయితే ముగ్గు వేసేసాము. ముగ్గు వేస్తే ముగ్గు వేయడంతోనే మనము మన పొద్దున అయితే స్టార్ట్ అవుతుంది కదా. అలా మా ఇంటినైతే తోరణాలతో, పచ్చని తోరణాలు, మామిడి తోరణాలు అయితే అలంకరించేసాము. సో వాయిస్ అయితే కొంచెం జలుబు చేయడం వల్ల అలా ఉంది. లేకపోతే మామూలుగా ఏమి కోడి గొంతు అయితే ఏం కాదులేండి, నార్మల్గానే జస్ట్ జోక్ చేసా. అలా పొద్దున్నే మాకు సెవెన్ సెవెన్ థర్టీ లోపు అయితే పూజ అయితే అయిపోయింది. అలా పూజ గది అయితే అలంకరించేసి తర్వాత పప్పు వడ వడ వడపప్పు పానకం అయితే చేసాము. యాక్చువల్గా పానకం అంటే దేవుడికి ఇష్టం అని కాదు, ఎండల కాలం వేడి చేయకుండా ఉండాలని మనకు ఒక సాంప్రదాయం అయితే ఇప్పుడు పానకం అయితే చేయడం జరుగుతుంది. సో అలా ప్రసాదం అయితే చేసేసి దేవుడికి అలా మా రెండు మామిడి పళ్ళు పెట్టేశాను. ఇప్పుడు పెద్ద దైవభక్తులు వస్తారండి, భయపడకుండా చూడండి దేవుడిని. అది కదా ఆలిగాడు సినిమాలో అమ్మా లక్ష్మీదేవత రా తల్లి రా అన్నట్టు శ్రీరాముని అమ్మ రా తండ్రి రా అని ఇద్దరు కోరుకుంటారు అక్క చెల్లెళ్ళు. భయంకరమైన ప్రార్థనలు చేస్తాను. మా అద్దె ఎప్పుడెప్పుడు పూజ అయిపోతుందో ఆ పానకం తిని వడపప్పు తిందామా అన్నారు.
దేవుణ్ణి కేక్ కావాలంటున్నా నువ్వు కాయ.
సో వాళ్ళ మాటల్లో విందాం ఏం కావాలో వాళ్ళకి.
ఏం మంచిగా ఉండాలని నువ్వు అద్దె.
మా అద్దె కేక్ కావాలని దేవుని కోరుకుందంట. రాత్రి కళ్ళకి వచ్చి నాలుగు కేకులు ఆడబెట్టుంటాడు పాపం. సో అలా అనమాట. ఆ రోజు అయితే మా వ్లాగ్ అయిపో వస్తుంది. ఇదైతే రాత్రి దాదాపు పదకొండున్నర అట్లయినది శ్రీరామనవమి శోభాయాత్ర అయితే అలా స్టార్ట్ అయిందనమాట. ఫస్ట్ అయితే అబ్బా భయంకరమైన సౌండ్లు. ఈ సౌండ్ అయితే మా అద్దె తట్టుకోలేక పాపం భయపడుతుంది అనమాట అంత సౌండ్స్ వచ్చేసరికి. ఎందుకంటే ట్రాక్టర్ ట్రక్కు అంటే ట్రాక్టర్లో ఇవి డ్రమ్స్ అన్నీ పెట్టేసి ఇలా పెట్టేసరికి అద్దె భయపడుతుంది, అంటే సౌండ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. సో అలా భయపడి దేవుని చూడడానికి కూడా భయపడింది పాప. అలా అనమాట. చాలా అద్భుతంగా అయితే చేశారు శ్రీరాముల కళ్యాణము. తర్వాత వచ్చేసి శోభాయాత్ర అంటే పొరుగు తిప్పుతారు కదా కళ్యాణం చేపించి అలా అనమాట. మా వీధి దగ్గరికి అయితే వచ్చేసింది. సో మా ఇంటికి దగ్గరికి వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ అలా అయింది టైము. కావ్య అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది దేవుడు వస్తా అంటే దండం పెట్టుకోవడానికంట. జై శ్రీరామ్ అలా అనమాట స్టార్ట్ అయిపోయింది. సో మీ ఊర్లో కూడా ఇలాగే శ్రీరామనవమి ఎంత బాగా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటారు ఒక్కసారి కామెంట్ చేయండి. అలా మా ఇంటి దగ్గర రాగానే చూడండి, ఇట్లా ఇంటి దగ్గరికి రాగానే బిందె నిండా నీళ్ళు తీసుకుని అయితే అట్లా దేవుణ్ణి అయితే ఇంటి దగ్గరికి ఆహ్వానం చేసి తర్వాత వచ్చేసి టెంకాయ పూలు ప్రసాదం ఇచ్చేసి దేవుడికి అలా దండం పెట్టేసుకున్నాము.
సో ఈరోజు అట్లా మా వ్లాగ్ అయితే శ్రీరామనవమి చాలా అద్భుతంగా అయితే జరిగింది. వీడియో చూస్తున్న అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటూ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అట్లే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. మరిన్ని వీడియోస్ అయితే చూద్దాం. Thank you.